వేములవాడ రూరల్ మండలంలోని నూకలమర్రి గ్రామంలో 2001 - 2002 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు తమ చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు బూర సదానందం, ప్రస్తుత హెచ్ఎం దొంతుల అంజనీ కుమార్, భాస్కర్ రెడ్డి, నాగేశ్వరరావు, శ్రీధర్, నరసింహారెడ్డి, మల్లారెడ్డి, భైరి నారాయణ గారు, గసికంటి తిరుపతి, సముద్రాల దేవరాజు, బొడ్డు ప్రశాంత్, శ్రీపతి రమేష్ గారు, రోమాల జగదీశ్వర్ గారు, లింగంపల్లి మోహన్, బాసిరాజు పాల్గొన్నారు.
గంగాధర్, శ్రీకాంత్,
ఎన్ కవిత, నమిములపల్లి.
నాకు ఇద్దరు పాప, బాబు. నా లైఫ్ సంతోషంగా ఉంది. House wife.
Job వచ్చింది అన్నట్టు. ఇప్పుడు నేను సేల్స్మెన్గా చేస్తున్నా సంవత్సరాల.
ఈ సన్మాన కార్యక్రమం.
నాకు ఇద్దరు కొడుకులు, సంతోషం. Okay sir.
అమ్మాయి రండి. ఇప్పుడు రాయనర్స అని అటెండర్ ఉండే పాపం.
అందరూ చూడండి.
దానికి
మేడం ఇక్కడ చూడాలి మేడం. అమ్మాయి మేడం ఇక్కడ.
అందరు చూడండి, ఇటు కెమెరా సైడ్ చూడండి.
అన్న కొంచెం వెనకకి వెళ్ళండి కొంచెం. ఓకే
అందరు రండి, అందరు రండి ఇంకా.
ఓకే అండి, ఇక్కడ చూడండి అందరూ. అన్న ఫోన్ వస్తుంది. ఇంకా వెనకకి వెళ్ళండి అన్న. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్న, కొంచెం దగ్గరికి వెళ్ళండి అన్న. ఇక్కడ చూడాలి అందరూ. అన్న ఇక్కడ చూడండి మేడం. ఓకే అన్న, ఇక్కడ చూడండి. కూర్చో. ఓకే మేడం, ఇక్కడ మేడం. ఓకే. ఓకే అండి, ఇక్కడ.